ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి రెండేళ్ల క్రితం మేడ్ ఇన్ ఇండియా పేరుతో భారత సినీ పితామహుడు దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ నిర్మిస్తున్నట్లు ప్రకటించారు. మార్క్ స్టూడియోస్ కు చెందిన వరుణ్ గుప్తాతో కలిసి తన కుమారుడు ఎస్ఎస్ కార్తికేయ దీన్ని నిర్మిస్తానని రాజమౌళి తెలిపాడు. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును తెరకెక్కించే బాధ్యతలను దర్శకుడు నితిన్ కక్కర్ కు రాజమౌళి అప్పగించాడు. ఈ బయోపిక్ లో JrNTR టైటిల్ రోల్ పోషించాల్సి ఉంది. అయితే ఇప్పుడు ఏమైందో తెలియదు కానీ ఆ ప్రాజెక్ట్ ను మేకర్స్ హోల్డ్ లో పెట్టినట్టు సమాచారం. ముంబై నుండి వెలువడే ఓ ప్రముఖ దినపత్రిక ఈ విషయమై ఓ కథనాన్ని ప్రచురించింది.
భారతీయ సినిమా పితామహుడు దాదాసాహెబ్ ఫాల్కే జీవిత చరిత్ర ఆధారంగా రూపుదిద్దుకుంటున్న ప్రతిష్టాత్మక బయోపిక్ కు తాత్కాలికంగా బ్రేక్ పడింది. దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కుమారుడు కార్తికేయ నిర్మాణ భాగస్వామ్యంలో దర్శకుడు నితిన్ కక్కర్ రూపొందిస్తున్నారు ఈ బయోపిక్ ని. అయితే హీరోల బిజీ షెడ్యూల్స్ కారణంగా ఇప్పుడు ఈ ప్రాజెక్టు హోల్డ్ లో పడిపోయిందట. మరోవైపు ఇదే అంశంపై బాలీవుడ్ అగ్రనటుడు ఆమిర్ ఖాన్, దర్శకుడు రాజ్ కుమార్ హిరానీ కలిసి చేస్తున్న చిత్ర షూటింగ్ పనులు చురుగ్గా సాగుతున్నాయి. దీంతో రాజమౌళి టీం ప్రాజెక్టు సందిగ్ధంలో పడింది. నితిన్ కక్కర్ దర్శకత్వంలో వస్తున్న ఈ ప్రతిష్టాత్మక బయోపిక్ లో YoungTigerNTR ముఖ్య పాత్ర పోషించాల్సింది. అయితే ప్రశాంత్ నీల్ సినిమాతో పాటు Devara టూ లాంటి భారీ ప్రాజెక్టులతో ఎన్టీఆర్ షెడ్యూల్ నిండిపోయింది. దీంతో డేట్స్ ఖాళీ లేక దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ ను ఆలస్యం చేయక తప్పని పరిస్థితి నెలకొంది. దీంతో మేకర్స్ దృష్టి పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ పై పడిందట. అయితే ప్రభాస్ కూడా రెండు వేల ఇరవై ఏడు వరకు చాలా బిజీగా ఉన్నారు. త్వరలో సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ సినిమా షూటింగ్ లో పాల్గొనబోతున్నారు. ఆ తర్వాత నాగార్జునతో కల్కి పార్ట్ టూ కోసం సిద్ధం కానున్నారు. ఇలా వరుసగా భారీ బడ్జెట్ సినిమాలు క్యూ కట్టడంతో దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ కు తగినంత సమయం దొరకడం కష్టంగా మారిపోయింది. ఈ బయోపిక్ కోసం లీడ్ యాక్టర్స్ డేట్స్ దొరకకపోవడంతో దర్శకుడు నితిన్ కక్కర్ ఈ ప్రాజెక్ట్ కోసం వేచి చూడకుండా తన దృష్టిని మరో సినిమా వైపుకు మళ్లించారట. దీంతో ప్రస్తుతం ఆ బయోపిక్ హోల్డ్లో పడినట్టు తెలుస్తోంది. నితిన్ కక్కర్ ప్రస్తుతం ఇమ్రాన్ హష్మి, దిశా పటాని ప్రధాన పాత్రలో నటిస్తున్న ఆవారపన్ టూ సీక్వెల్ షూటింగ్ ని థాయిలాండ్ లో చురుగ్గా కొనసాగిస్తున్నారు. అయితే దాదాసాహెబ్ ఫాల్కే ప్రాజెక్టుకున్న అడ్డంకులు తొలగిపోయే వరకు ఖాళీగా ఉండడం ఇష్టం లేక నితిన్ కక్కర్ ఆవారాపన్ టూతో ముందుకు సాగాలని నిర్ణయించుకున్నట్లు బాలీవుడ్ సినీ వర్గాలు తెలియజేశాయి. అయితే సరైన టైం దొరికినప్పుడు మాత్రమే దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ ను పట్టాలెక్కిస్తారట డైరెక్టర్ నితిన్ కక్కర్. ఇదిలా ఉంటే ఈ ప్రాజెక్ట్ కు మరో అడ్డంకి కూడా ఎదురైంది. దాదాసాహెబ్ ఫాల్కే మనవడు చంద్రశేఖర్ శ్రీకృష్ణ పుషాల్కర్ రాజమౌళి టీం చేస్తున్న బయోపిక్ పై అభ్యంతరం వ్యక్తం చేశారు. రాజమౌళి గాని ఆయన బృందం గాని తమని సంప్రదించకుండా సినిమా తీయడం సరికాదని ఆయన మీడియాకు తెలిపారు. ఫాల్కే గారిపై సినిమా తీయాలంటే కనీసం కుటుంబాన్ని సంప్రదించాలి. నిజమైన కథలు మాకు మాత్రమే తెలుసు, కుటుంబాన్ని విస్మరించకూడదు అని పుసల్కార్ ఘాటుగా వ్యాఖ్యానించారు. అయితే ఆయన ఆమీర్ ఖాన్, రాజ్ కుమార్ హిరానీ కలిసి చేస్తున్న ఫాల్కే బయోపిక్ కు మాత్రం మద్దతు తెలిపారు. ఆమీర్ ఖాన్ టీం గత మూడేళ్లుగా తమతో సంప్రదింపులు జరుపుతూ సరైన రీసెర్చ్ చేస్తోందని ప్రశంసించారు. ఈ నేపథ్యంలో సరైన హీరో, కుటుంబ సభ్యుల సహకారం లభించిన తర్వాతే రాజమౌళి అండ్ టీం ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుతో ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తోందని సినీ ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. మరి ఈ బయోపిక్ ఎప్పుడు పట్టాలెక్కుతుంది? ఒకవేళ పట్టాలెక్కితే ఇందులో లీడ్ రోల్ JrNTR చేస్తారా లేక ప్రభాస్ చేస్తారా? ఈ ఇద్దరు కాకుండా మరో హీరో చేస్తారా అనేది తెలియాలంటే కొంతకాలం వరకు వేచి చూడాల్సిందే.